బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
బాలుడి కిడ్నాప్ కథ సుఖాంతమైంది. బాలుడి కిడ్నాప్ అయ్యాడనే విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడం, పోలీసులు అప్రమత్తం కావడంతో దొరికిపోతామేమోనన్న భయంతో కిడ్నాపర్ బాలుడిని విడిచిపెట్టి కిడ్నాపరే బాలుడి తండ్రికి ఫోన్ చేసి సమాచారం ఇచ్చాడు. దీంతో పోలీసులు, బాలుడి తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. తుని పట్టణంలో ఓ బాలుడు అదృశ్యం కావడం కలకలం రేపింది. భాష్యం స్కూల్లో ఫస్ట్ క్లాస్ చదువుతున్న బాలుడు ఉదయం స్కూల్కి వెళ్ళాడు. 10:30 గంటల సమయంలో స్కూల్కి ఒక వ్యక్తి వచ్చి బాబుకు సిరప్ పట్టాలని, ఇంటికి తీసుకువెళ్లాలని చెప్పాడు. స్కూల్ సిబ్బంది కన్ఫర్మ్ చేసుకోకుండా బాలుడిని ఆ వ్యక్తి వెంట పంపించారు. భోజన విరామ సమయానికి స్కూల్కి వచ్చిన తల్లిదండ్రులకు బాబు కనిపించకపోవడంతో సిబ్బందిని నిలదీయగా అసలు విషయం బయటపడింది. బాలుడు అదృశ్యమయ్యాడని నిర్ధారించుకున్న తల్లిదండ్రులు వెంటనే పోలీసులను ఆశ్రయించగా పట్టణ సీఐ గీతా రామకృష్ణ కేసు నమోదు చేశారు. పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి బాలుడి ఆచూకీ కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. బాలుడు కిడ్నాప్ అయినట్లు సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో కిడ్నాపర్ భయపడి బాలుడిని తుని మండలం డి పోలవరం గ్రామం వద్ద ఆటో ఎక్కించి పరారయ్యాడు. ఆటో డ్రైవర్కు 200 రూపాయలు ఇచ్చి తుని సీఎంఆర్ సెంటర్ వద్ద దించాలని, బాబు తల్లిదండ్రులు వస్తారని చెప్పాడు. ఈ విషయాన్ని కిడ్నాపర్ బాలుడు తండ్రి సురేష్కు ఫోన్ చేసి చెప్పడంతో బాలుడు తల్లిదండ్రులు, పోలీసులు సీఎంఆర్ సెంటర్కు వెళ్లి బాలుడిని క్షేమంగా రిసీవ్ చేసుకున్నారు. బాలుడిని కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేయాలన్న ప్లాన్తోనే బాలుడిని కిడ్నాప్ చేసిన కిడ్నాపర్ భయపడి వదిలివేసినట్లు తెలుస్తుంది. పోలీసులు ఆటో డ్రైవర్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. కిడ్నాపర్ బాలుడి తండ్రి సురేష్తో మాట్లాడిన ఫోన్ నెంబర్ను ట్రేస్ చేస్తున్నారు. పెద్దాపురం డీఎస్పీ పి శ్రీహర్రాజు బాలుడి దేశెట్టి పరమేశ్ను తల్లిదండ్రులకు అప్పగించారు. బాలుడు క్షేమంగా తల్లి ఒడికి చేరడంతో ఇందుకు సహకరించిన వారందరికీ బాలుడి తల్లిదండ్రులు నిర్మల, సురేష్లు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు ఉదయం స్కూల్కి వెళ్ళిన అబ్బాయిని ఎవరో తెలియని వ్యక్తులు 10 గంటల సమయంలో ఇంటి దగ్గర నుంచి రమ్మన్నారని చెప్పేసి మందులు వేసుకోవాలి, సిరప్ వేసుకోవాలి, అమ్మ రమ్మందని చెప్పి తీసుకెళ్లారండి. మాకు తెలియలేదు. మధ్యాహ్నం స్కూల్ క్యారేజీ పంపించాం 12 గంటల సమయంలో. వాళ్ళు పరమేష్ ఆల్రెడీ స్కూల్ ఇంటికి వెళ్ళిపోయాడు కదా, తీసుకెళ్ళిపోయారు కదా, క్యారేజ్ పంపారు అని అడిగారు సార్ వాళ్ళు. ఎమ్మటే మేము ఇదేంటి తను స్కూల్లోనే ఉన్నాడని కంగారు పడి మేము అన్ని స్కూల్కి పరుగులెత్తుకొని వెళ్ళాము. వెళ్ళేసరికి ఆల్రెడీ వెళ్ళిపోయారు అన్నారు. వెంటనే నాకు పోలీస్ స్టేషన్కి వచ్చి సిఐ గారికి వెంటనే చెప్పాను, ఇలా జరిగిందండి. వెంటనే సిఐ గారు, ఎస్ఐ గారు మొత్తం అందరూ కూడా వచ్చి స్కూల్కి వచ్చి ఇవన్నీ ఇంటరాగ్రేషన్ చేసి అన్నీ ఎక్కడున్నా సరే తర్వాత వాళ్ళతో పాటు మీడియా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ వచ్చి ఇవన్నీ వాళ్ళే ఫాలోఅప్ చేసి అంతా చేసి చివరికి మళ్ళీ స్కూల్ వదిలే సమయానికల్లా మళ్ళీ మా బిడ్డను మాకు అప్పచెప్పారండి. ఇదంతా కూడా పోలీస్ వారు, మీడియా వారి సహకారం వల్ల జరిగింది సార్. వాళ్ళ కష్టం జరిగింది సార్. నాకు ఎవరి మీద అనుమానం లేదు సార్. ఎవరి
ఏమైనా డిస్కషన్ కానీ ఏమైనా జరిగాయి?
లేదు సార్, ఎటువంటి ఇబ్బంది ఎవరితోనే ఏమీ లేవు సార్ మాకు.
బాబుని ఆటో ఎక్కించాడు. మీకు ఫోన్ ఎన్ని గంటలకు వచ్చింది సార్?
నాకు ఫోను 4 ఆ సమయంలో వచ్చింది సార్. స్కూల్లో ఉండి నేను బాధపడుతున్నాను ఇలా జరిగిందని. ఆ సమయంలో నాకు ఎవరో తెలీదు, ఒక నెంబర్ వచ్చి ఇలాగా మీ అబ్బాయి వచ్చేస్తాడు, కంగారు పడకండి, అరగంటలో మీ దగ్గర ఉంటాడు, తెలియక ఆటోలో పోలవరం నర్సీపట్నం వెళ్ళిపోయాడు అని అన్నారు. సరే ఒక అరగంటలో మీ దగ్గరికి వచ్చేస్తాడు, మీరు బాధపడకండి, సిఎంఆర్ దగ్గరికి వచ్చేస్తాడు అని అన్నారు సార్ వాళ్ళు. మళ్ళీ నేను ఎమ్మటే వాళ్ళు పెట్టేసిన తర్వాత ఎమ్మటే మీడియా వాళ్ళు అందరూ ఆ నెంబర్ తీసుకున్నారు, పోలీసు వారు అందరూ. మళ్ళీ ఎమ్మటే ఆయన మళ్ళీ అదే నెంబర్కి నేను మళ్ళీ తిరిగి చేశానండి, ఎక్కడున్నారు ఏంటి నేను వచ్చేస్తాను అంటే వాళ్ళు వద్దు మీరు రావద్దు, మీ అబ్బాయి మీ దగ్గరికి వస్తాడు, మీరు బాధపడొద్దు అని అన్నారు. అలాగే సిఎంఆర్ దగ్గరికి వెళ్ళిన ఒక 10 నిమిషాల్లో ఆటోలో వచ్చాడు సార్ మా అబ్బాయి మాకు.
మీ నెంబర్ ఎలా తెలిసింది సార్?
అది నాకు తెలియదు సార్ ఎవరు చేశారు అనేది.
మరి మీ అబ్బాయి ఏమైనా చెప్పగలరా? మీ నెంబర్ ఏమైనా చెప్పగలరా?
మా నెంబర్లు మా అబ్బాయికి తెలుసు సార్, చెప్తాడు సార్. మా ఇంట్లో వాళ్ళ నెంబర్లో చెప్తాడు సార్, అడిగిన వాళ్ళు అందరి నెంబర్లు చెప్తాడు సార్.
బాబుతో ఏం మాట్లాడారు వాళ్ళు? ఏమన్నా మాట్లాడారట?
వాళ్ళు ఏం మాట్లాడారు ఏం చెప్పలేదు సార్.
అదే భోజనం పెడుతుంటే వద్దన్నాడు అనేది అన్నారు.
ఆ భోజనం తిన్ను అని అన్నాడు సార్. వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడికో ఫారెస్ట్ లోకి తీసుకెళ్లారు, యానిమల్స్ ఉండే చోట అని అంటున్నాడు సార్ బాబు. ఏ పొలాల్లోకో ఎక్కడికో తీసుకెళ్లారు అని అనుకుంటున్నాను సార్ నేను. తీసుకెళ్లారు, భోజనం తినమన్నారంటే తిన్ను అని అన్నాడంట సార్. అన్నారు. కార్లు బండి మీద తీసుకెళ్ళి తర్వాత కారు ఎక్కించుకొని తీసుకెళ్లారండి సార్.